కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు ఏడు నెలలు అవుతుంది. నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో చేశారు. ఈ రోజు రాష్ట్రం అప్పుల కూపిలో ఇరుక్కుపోయింది, రేపు పథకాలు వేయలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేసి ఒక వీడియో చేశారు. నాకు అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఏం చెప్పారు? దాదాపు ఆయన మాట్లాడిన ప్రతి మీటింగ్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పి చెబుతూ నేను వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తాను, ప్రతి ఒక్క ఎట్లాంటి పథకాలు హామీ చేస్తానని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి పదమూడు వేలు డబ్బులు ఇస్తుంటే ఆయన వచ్చి ఇరవై వేలు ఇస్తానని చెప్తారు. అమ్మఒడి పిల్లలకి ఇస్తుంటే లేదు మీకు ఒకరు కాదు ముగ్గురు కాదు నలుగురున్నా కూడా ప్రతి ఇంటికి అమ్మఒడి వస్తానన్నారు. అలాంటి సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి ఒక ప్రజల్ని మోసం చేసి మభ్య పెట్టి ఓట్లు వేయించుకోవడానికి చెప్పినాడు. ఇప్పుడు చూస్తుంటే లాస్ట్ కి డైవర్షన్ చేయడానికి మళ్ళీ మొదటి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆనవాయితీగా ఎప్పుడు చెప్పే అబద్ధాలు ప్రతి ఒక్కటి అబద్ధం అని ఆయనంతకు ఆయనే రుజువు చేసాడు. మీరు గమనిస్తే ప్రతి పథకం మొదలు పెడతా అన్నాడు. ఈ రోజు వరకు కూడా ఆయన ఏం చేసినాడు? ఒక్క పెన్షన్ తప్ప, అది కూడా ఎంత మందికి కోత పెట్టాడు. అర్హులైన వాళ్ళని కూడా కోసుకుంటూ వెళ్తూ పార్టీలను విభేదించి ఈ రోజు వైసీపీ అంటే అతని కోత పెట్టడం చాలా దారుణమైన పరిస్థితిలో ఈ రోజు పాలన జరుగుతుంది రాష్ట్రం. అర్హులకు కూడా పెన్షన్ లేని పరిస్థితి, ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయాల్సిన పరిస్థితికి వచ్చినారు. మీరు చూడండి రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టేది. ఈ రోజు ఇన్సూరెన్స్ లేవు. రైతులు అధిక వర్షాల వల్ల అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఇన్పుట్స్ ఇన్పుట్ సబ్సిడీలు లేవు, ఏమీ లేవు. ఒక పక్క మహిళలకి నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు నీకు పద్దెనిమిది అని చెప్పి చెప్పుకుంటా పోయిన ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? సిగ్గు లేకుండా డైరెక్ట్ గా ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఏం చెప్పినారు? ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు ఏ పథకమైనా మేము అమలు చేయకపోతే మా చొక్కాలు పట్టుకుని అడగండి అని చెప్పి అడిగినారు. ఈ రోజు కొన్ని ప్రజల్లోకి ఒకసారి తెలుస్తుంది, మిమ్మల్ని చొక్కాలు పట్టుకొని నిలదీసే పరిస్థితి ఉంది ఈ రోజు. అదేవిధంగా సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అన్న చంద్రబాబు నాయుడు గారు ఏమి సంపద సృష్టించినారు? ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు కనీసం ఒక లక్ష ఉద్యోగాలు ఇచ్చినారా? యువతకి ఉద్యోగాలు రానంత వరకు ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. నిరుద్యోగ వృద్ధి ఎక్కడుంది? నిరుద్యోగ వృద్ధి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తామన్నారు. ఎక్కడ ఇస్తున్నారు? బీసీలకు యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ అన్నారు. అది మోసం. కేవలం అన్ని మోసాలు అబద్ధాలు. ఈ రోజు అధికారంలో రావడం కోసం నోటికొచ్చిన హామీలు. సరే, ఏదో ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే అబద్ధాలు చెప్తున్నారులే, ఈసారి ఏదో కూటమిగా వస్తున్నారు కదా అన్ని ఇస్తారేమో అనుకున్నారు ప్రజలు. ఈరోజు పవన్ కళ్యాణ్ నేనున్నాను మీకు అన్నిటికీ ఆయన ఇవ్వకపోయినా నేను ఇప్పిస్తానన్నారు. ఈ రోజు ఏముంది పరిస్థితి? ఆయన డిప్యూటీ సీఎం ఉంటాదో లేదో ఊరుతాదో లేదో అనేటట్టు ఆయన పరిస్థితి. ఎప్పుడైతే నారా లోకేష్ డిప్యూటీ సీఎం అన్నారో ఆ రోజు నుండి ఆయన నోరెత్తడం కూడా మానేసినారు. నాకే ఎసురు పెడుతున్నారు, అభివృద్ధి చేసినాను అభివృద్ధి చేస్తున్నాము అంటారు, సంపద సృష్టిస్తా ఉంటారు. ఏమి సంపద సృష్టిస్తున్నారు మీరు? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పేది ఒకటే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేనప్పుడు నిస్సిగ్గుగా దిగిపోండి. మీ చేత కాకపోతే ప్రభుత్వంలో నుండి మేము చేయలేము అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసినట్టు మీకు తెలియదా? రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపించుకుంటూనే వస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు లక్షల పైసలకు అప్పు చేసినారని చెప్పి డైరెక్ట్ గా ఉన్న రికార్డ్స్ అది తెలిసి మీరు ఎలా చెప్పారు మేము ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి? ఇంకా నిన్న మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ప్రెస్ నోట్ వదిలేరు ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినారు, ఆయన రాష్ట్రానికి బకాయి లక్ష కోటి నలభై లక్షలు అప్పు ఉన్నారని చెప్పి వదిలేరు. మా మీరు కూడా మాట్లాడతారమ్మా బకాయిల గురించి? ఎవరైనా బకాయిల గురించి మాట్లాడితే దానికి అర్థం ఉండదు. మీకున్న బకాయిల గురించి ముందు మాట్లాడడం తల్లి. ఆడ విజయడైరీ చైర్మన్ లబో దిబో లబో దిబో అని ఆ బోర్డు అంతా మొత్తుకుంటుంది, కోటి చిల్లర మీరు కట్టాలి మమ్మో అని చెప్పి మీ మీ కుటుంబానికి సంబంధించిన సంస్థ. ఈ రోజు కరెంటు బిల్లులు జగత్ డైరీకి ఎంత అప్పున్నాయో మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తుకుంటున్నారు. డెబ్బై లక్షలు ఉందమ్మా ఉత్త కరెంటు బిల్లు నీ పేరు మీద, మీ నీ కుటుంబానికి సంబంధించిన సంస్థ మీద. ఒక పక్క ఆ ఈ రోజు జరుగుతున్న అవినీతి ఎలా ఉంది, మీరు ప్రూఫ్ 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 అడుగుతున్నావు. ఏదైనా ఒకటి చెప్పాలి మాకు, మేము ఏదైనా మాట్లాడే ముందు ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు. ఈ రోజు డైరెక్ట్ గా చెప్తున్నాం, నిన్న మీ తెలుగుదేశం కార్యకర్తలే రోడ్డుకి ఎక్కి చెప్తున్నారు, ఎర్రమట్టి తోలుతున్నారమ్మా మా ఊర్లో కొత్తూరులో అని చెప్పి. ప్రూఫ్ కావాలన్నా నువ్వు డైరెక్ట్ గా డిబేట్ కి రెడీ అంటే చెప్పు, ఎక్కడికైనా వచ్చి నీ మీ కార్యకర్తలు మాట్లాడినవి నీకు వినిపిస్తాం, ఎవరో కాదు మీ వాళ్ళు చెప్పేటి. ఇంకా ప్రజలు చెప్పేది వింటే నువ్వు భయపడి సస్తారు. మొన్న ఉదాహరణకు ఒకటి జరిగింది, నాకు ఎవరో వీడియో పంపించినారు. శిల్పకళ వాళ్ళ దగ్గర లారీ లోడ్ దించడానికి వస్తే నువ్వు డబ్బులు కట్టు డబ్బులు కట్టు అని వసూలు చేస్తే లారీ తీసుకొచ్చి నీ ఇంటికాడ పెట్టినారు. చూ చూస్తా ఉంటే చూపిస్తాను తల్లి, ఏ పెద్ద ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఏ రోజు డిబేట్ రెడీ అంటావో ఆ రోజు రెడీ. ఎంత దారుణంగా తయారైంది ఆళ్లగడ్డలో. మళ్ళీ నా నేను నా పేరు చెప్తే ఎవరైనా అంటే నీ పేరు చెప్పే జరుగుతున్నాయి. ఈ రోజు ఇసుక వసూలు అయితేనేమి ఇవైతేనేమి ఏవైనా అవినీతి అంతా నీ పేరే చెప్పి చేస్తున్నారు. ముందు నీది నువ్వు కడుక్కొని తర్వాత వేరే వాళ్ళ మీద విమర్శించడం నేర్చుకోండి. ఫస్ట్ ఉండే బకాయిలన్నీ కట్టండి, తర్వాత మిగతా దాని మీద విమర్శించే హక్కు నీకు వస్తుంది. ఇప్పటికైనా ఈ కాకమ్మ కబుర్లని పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిందిగా ఈ గవర్నమెంట్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.